హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature Telugu blogs. ఈరోజు బ్లాగ్ ఏంటంటే కనుక పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారండి, ఇంకా ఇంట్లో పని కూడా అయిపోయింది. ఇప్పుడు ఈరోజు నేను ఏమేమి కుట్టబోతున్నాను, ఏమేమి కటింగ్ అనేది చేస్తున్నాను అనేది ఈరోజు బ్లాగ్లో మీతో షేర్ చేస్తున్నాను. ఎందుకు ఈ బ్లాగ్ మీతో షేర్ చేస్తున్నానంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు కొన్ని కొన్ని టిప్స్ అనేది చెప్తాను అన్నమాట. అవి ఏమైనా వాళ్ళకి ఉపయోగపడతాయేమని చెప్పేసి ఈ బ్లాగ్ అనేది మీతో షేర్ చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, బ్లాగ్ అయితే మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా వీడియోని చివరి వరకు పూర్తిగా చూడండి. చూసిన వాళ్ళు ఎంతమందో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసేసండి. టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు నేను ఏమేమి కుట్టబోతున్నాను అనేది ఇప్పుడైతే ఫస్ట్ అయితే మీకు చూపించేస్తాను, వచ్చేసేయండి. హాయ్ అండి, హాయ్. ఈరోజు అయితే కటింగ్ చేస్తున్నాను. ఇది కట్ చేసి పెట్టుకుంటే నాకు ఎప్పుడు కుదిరితే నేను అప్పుడు కుడతానండి. సో ఇదైతే ఈ శారీ వచ్చేసి ఫ్రాక్ కుట్టబోతున్నాను. అంబ్రెల్లా కటింగ్ పెట్టేసి ఫ్రాక్ అయితే కుట్టబోతున్నాను. ఎవరికి ఏంటి అనేది కూడా చెప్తాను మీకు. సో ఈ శారీకి వచ్చేసి ఈ లేస్ అయితే వచ్చిందండి. ఈ లేస్ అయితే తీసేసాను, ఎందుకంటే ఇది మనకి ఉపయోగం లేదన్నమాట. సో మనం అంబ్రెల్లా కట్ పెట్టి పెట్టుకుంటాం కదా, అలాగే హ్యాండ్స్ కూడా బటర్ఫ్లై హ్యాండ్స్ అయితే పెట్టబోతున్నాను. ఇది మొత్తం కంప్లీట్ శారీ అయితే తీసుకున్నాను నేను. సో ఫ్రాక్కి ఇది వచ్చేసి కొత్త శారీనండి. ఇదైతే హనీకి అయితే కాదు, మా శ్యాము వాళ్ళ అక్కకి అనమాట, అంటే నా కూతురికి. తను కూడా నా కూతురే కాబట్టి సో నా కూతురికి అయితే ఇంకా నేను ఫ్రాక్ కుట్టబోతున్నాను. అది కూడా హనీ సైజ్ పెట్టి, అది కూడా సేమ్ హనీలానే ఉంటుందండి, సేమ్ హైట్ సేమ్, ఇద్దరు ఒకలానే ఉంటారు. అందుకని చెప్పేసి హనీ అది బట్టి ఫ్రాక్ అనేది కట్ చేస్తున్నాను. కటింగ్ అనేది మీతో షేర్ చేస్తున్నాను. మొత్తం చూపిస్తానని చెప్పట్లేదు, నేను ఏ మెథడ్లో కట్ చేస్తాను అన్నది మాత్రం చెప్తున్నాను. నేర్చుకునే వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా కట్ చేస్తూ ఉంటారు కదా, నా స్టైల్లో నేను ఎలా కట్ చేస్తున్నాను అనేది మీతో షేర్ చేస్తున్నాను. మరి మీరు ఏ విధంగా కట్ చేస్తున్నాను అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇప్పుడు ఈ శారీని అంబ్రెల్లా కట్ పెట్టుకొని కటింగ్ అయితే చేసేసుకుందాం. శారీ ఎలా ఉంది, బాగుందా? కామెంట్ చేయండి. నేను చెప్పాను కదండి ఫ్రాక్ కుడుతున్నాను అని చెప్పేసి, దానికి వచ్చేసి లైనింగ్ కాటన్ తీసుకున్నాను నేను శారీకి. ఇది వచ్చేసి లైనింగ్ ఎంత తీసుకున్నాను ఏంటి అంటే కనుక మూడు మీటర్లు తీసుకున్నానండి నేను బాడీకి, అలాగే ఫ్రాక్లో కూడా కలిపి మూడు మీటర్లు అయితే తీసుకున్నాను. ఫస్ట్ టైం కుట్టాలి అనుకున్న వాళ్ళు త్రీ మీటర్స్ అనేది లైనింగ్ తీసేసుకుంటారు కదా, కిందకి అవసరం లేదండి. సో మొత్తం మూడు మీటర్లు తీసుకుంటే సరిపోతుంది అన్నమాట. బాడీకి వచ్చేసి మీటర్ పడుతుంది మనకి. ఇంకొచ్చేసి మిగతాదంతా కూడా బాడీకి మీటర్ కూడా పట్టదండి, ఎందుకంటే నేను హ్యాండ్స్కి అయితే వేయట్లేదు లైనింగు. ఎందుకంటే అంబ్రెల్లా హ్యాండ్స్ పెడుతున్నాను కాబట్టి దానికి లైనింగ్ వేస్తే బాగోదు కాబట్టి నేను లైనింగ్ హ్యాండ్స్కి వేయట్లేదు.
ఓన్లీ బాడీ పార్ట్కి నాకు అర మీటర్ అయితే సరిపోతుంది. ఇంకా రెండు మీటర్లన్నర అయితే నేను కింద ఫ్రాక్ అయితే లైనింగ్ యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు కటింగ్ నేను ఏ విధంగా చేస్తాను అనేది చూపిస్తాను చూడండి.
ఇది వచ్చేసి లైనింగేనండి. సో నేనైతే ఇక్కడ చూడండి నాలుగు మడతల మీద అయితే వేసుకున్నాను. సో మనం చేసుకునేది అంబ్రెల్లా కట్ కాబట్టి దీన్ని బట్టి మనం కటింగ్ అనేది చేసేసుకోవచ్చు. మనకి గేరా కూడా ఎక్కువ వస్తుంది, లెంత్ కూడా ఎక్కువ వస్తుంది అన్నమాట అంబ్రెల్లా కట్కి. ఇది లైనింగ్. నేను నేను లైనింగ్ పార్ట్ బాడీ పార్ట్ అయితే కట్ చేస్తానండి. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. సో మనం ఎప్పుడైనా సరే కట్ చేసినప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేయకూడదండి, లైనింగే ఫస్ట్ కట్ చేసుకోవాలి. నేను వచ్చేసి బోట్ నెక్ పెట్టాను, ప్రిన్సెస్ కట్ అయితే ఇస్తానన్నమాట ఈ బ్లా పై టాప్కి. ఇంక ఇదైతే కటింగ్ అయితే అయిపోయింది. దీన్ని బట్టి మనం ఈ శారీ మీద వేసుకుని ఈజీగా కట్ చేసుకోవచ్చు. సో ఇంకా కింద ఫ్రాక్ అయితే వచ్చేసి ఇదిగో చూడండి, నేను ఎనిమిది ఇంచులు అయితే లూజ్ పెడుతున్నాను. సో మన లైనింగ్ ఏదైతే మనం వచ్చేసి ఇప్పుడు లైనింగ్ కట్ చేస్తున్నాం కదండి, ఇది అంబ్రెల్లా కట్ అని చెప్పాను కదా. సో లైనింగ్ ఎప్పుడు మనకి కొంచెం కురసగా ఉండాలి కాబట్టి నేను ఇరవై ఎనిమిది ఇంచులు అయితే పెట్టుకుంటున్నాను. మనం ఏ సైజు వాళ్ళకైనా సరే పెట్టుకోవాలి అన్నప్పుడు మనం లైనింగ్ని మెయిన్ క్లాత్ మీద కొంచెం అనేది తగ్గించే పెట్టుకోవాలండి. సో ఇక్కడ మనకి ఏంటంటే ఇక్కడ కొంచెం అతుకు అనేది వస్తుంది అనమాట. అంబ్రెల్లా కట్టుకి ఎలా అయినా సరే అతుకు వస్తుందండి. ఏంటంటే లైనింగ్ పన్న అనేది తక్కువ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అతుకు వస్తుంది. సో ఈ విధంగా మనం కట్ చేసేసుకోవడమే. ఇలా రెండు రకాలుగా అయితే కట్ చేసుకోవచ్చు అండి. నేను ఇప్పుడు ఫస్ట్ రకం అయితే చూపిస్తున్నాను కదా. సో ఇప్పుడు ఇదే మనం లైనింగ్ పార్ట్ని మెయిన్ క్లాత్ మీద పెట్టేసి దాని మీద కొంచెం పొడవు అనేది పెట్టుకోండి. ఎందుకంటే మనకు లైనింగ్ తక్కువ ఉండాలి, మెయిన్ క్లాత్ వచ్చేసి ఎక్కువ ఉండాలి. ఇది శారీ వచ్చేసి పొడవు పన్నా అనేది ఎక్కువగానే ఉందండి. సో నాకు దీనికైతే అతికే రాలేదు అసలు. చూస్తున్నారు కదా మనకి ఇంకా ఎంత క్లాత్ మిగిలిందో. సో నేను వచ్చేసి లైనింగ్ క్లాత్ వచ్చేసి ఇరవై ఎనిమిది ఇంచులు పెట్టుకున్నాను, మెయిన్ క్లాత్ వచ్చేసి ముప్పై నాలుగు ఇంచులు అయితే పెట్టానండి. సో కరెక్ట్గా సరిపోతుంది అన్నమాట. చాలా బాగా వచ్చింది శారీ. మనకి పన్నా అన్నది ఎక్కువగా వచ్చిన శారీస్ అనేది అతుకు రాదండి. సో కొంచెం తక్కువగా వస్తాయి కదా, వాటికైతే ఖచ్చితంగా అంబ్రెల్లా కట్టుకి అతుకు అనేది వస్తుంది. అయినా కూడా కనిపించదు అనమాట లెంత్ గేర.
మనకి పై పార్టు కింద ఫ్రాక్ పార్టు అయిపోయింది. ఇంకా హ్యాండ్స్ ఒక హ్యాండ్స్ ఒకటే తీయాలి. ఇక్కడ వచ్చేసి నేను అంబ్రెల్లా హ్యాండ్స్ అయితే పెడుతున్నానని చెప్పాను కదా. సో దీని కటింగ్ అయితే చూపించట్లేదు. మీకు ఎవరికైనా కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా షేర్ చేస్తాను. సో ఇక్కడికి మనకి ఫ్రాక్ కటింగ్ అయితే అయిపోయింది కదా.
ఇంక ఇక్కడ వచ్చేసి ఈరోజు కట్ చేయవలసిన బ్లౌజులు అయితే ఇవన్నమాట. సో ఇవి వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళయే. ఇంకా ఈ బ్లౌజ్ ఒకటి, ఇంకా ఈ శారీ మీద బ్లౌజ్ ఒకటి కట్ చేయాలి. సో లెంత్ ఎక్కువైపోతుందండి, వీడియో లెంత్ ఎక్కువైపోతుందని చెప్పేసి ఇంక ఇక్కడికి ఆపేస్తున్నాను బ్లాగ్ అనేది. ఇంకా నాకు చాలా పనులే ఉన్నాయి.
ఇంకా కటింగే కాదు, ఇంకా చాలా పనులు ఉన్నాయని చెప్పాను కదా. ఇంకా దోళ్ళకి గడ్డి వేయాలి, నీళ్లు పెట్టాలి, ఇంకా పేడగలు తీసుకోవాలి, ఇవన్నీ కూడా నేనే చేసుకుంటూ నా పని అనేది నేను చేసుకుంటూ ఉంటాను. ఇంక ఇప్పుడు ఫస్ట్ అయితే ఇంకా దోళ్ళకి గడ్డి వేసేసి నీళ్లు పెట్టేసిన తర్వాత నేను మళ్ళీ కటింగ్ అనేది స్టార్ట్ చేస్తానండి. సో ఇంక ఈ బ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఇంకా కుట్టిన తర్వాత మళ్ళీ ఫ్రాక్ ఏ విధంగా వచ్చిందన్నది కూడా మీతో ఖచ్చితంగా షేర్ చేస్తాను. సో ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసేయండి.
ఇక్కడైతే దోళ్ళకి నీళ్ళు పెట్టాలని చెప్పాను కదండి. సో మార్నింగ్ వచ్చేసి ఒకసారి పెట్టేశాను ఆల్రెడీ, మళ్ళీ ఇది రెండోసారి అన్నమాట. పడుకుని లేసిన తర్వాత మళ్ళీ పెడుతూ ఉంటాను, గడ్డి కూడా వేస్తూ ఉంటాను అనమాట. ఇంకా వీటికి గడ్డి వేసేసి నీళ్ళు పెట్టేసిన తర్వాత మళ్ళీ నేను కటింగ్ అనేది చేసుకుంటూ ఉంటాను. సో అంబ్రెల్లా కట్ అనేది రెండు రకాలుగా చేసుకోవచ్చండి. నేను ఫస్ట్ మెథడ్ అయితే చూపించాను, చాలా ఈజీ అనమాట. ఫస్ట్ టైం కుట్టేవాళ్ళు కొత్త వాటితో ట్రై చేయకండి, మీ ఓల్డ్ శారీస్ ఉంటాయి కదా వాటితో ట్రై చేయండి, ఖచ్చితంగా కుదురుతుంది మీకు. సో ఒకటి రెండు సార్లకి ఎవరు సక్సెస్ అయిపోరండి. సో మీరు ఒక్కసారి కుట్టినప్పుడు రాలేదు అంటే మళ్ళీ ట్రై చేయండి.